ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య దుగ్గిరాల ఇంటికి క్యారియర్ తీసుకుని వస్తుంది కదా, రాజ్ మాత్రం కావ్యని అడ్డుకుంటారు. అమ్మమ్మగారు తాతగారు మాత్రం రాజ్కి తగిన బుద్ధి చెప్పి, అమ్మ కావ్య, నువ్వు మా గురించి స్వయంగా వంట చేసుకుని తీసుకుని వచ్చావు, ఇది నీ హక్కు, ఎప్పటికీ నువ్వు ఇంటి కోడలివే, రామ్మ మాకు ఆకలిగా ఉంది అని అంటారు తాతగారు. అవును కావ్య రా, మొండివాడు రాజు కంటే గొప్పవాడు అంటారు, అలా ఉంది రాజు పరిస్థితి అని చెప్పి అంటూ ఉంటారు అమ్మమ్మగారు. ఇక కావ్య అంటుంది, చిన్నత్తయ్య, చిన్న మామయ్య, అలాగే మామయ్య గారు, రుద్రాణి గారు, రాహుల్, స్వప్న అందరూ రండి, నా చేతులతో వడ్డించి చాలా రోజులైంది, అందరూ కూర్చోండి అనగానే ఇటు ధాన్యలక్ష్మి రుద్రాణి ఆగిపోతుంది. అమ్మ కావ్య, వాళ్ళిద్దరూ కార్తీక మాసం కదా, అందుకే వాళ్ళిద్దరూ ఉపవాసం ఉంటున్నారు, నువ్వు మాకు వడ్డించు, ఏ రాజ్ త్వరగా రా అని అంటారు ప్రకాశం. నేను రాను బాబాయ్ అనగానే ఆయనకి ఇంటి అంటే ఇష్టం, కానీ ఆయన మాత్రం ఎందుకో హోటల్ నుండి ఈ మధ్యన తీసుకుని వస్తున్నారు, హోటల్లో బాగా అలవాటు పడ్డారు. చిన్న మామయ్య మీరు రండి, నేను చేసిన వంటలు ఎంతగా వాసన వస్తున్నాయి అంటే తినని వాళ్ళకి కూడా ఆకలవుతుంది అని అంటుంది. నాకేమీ ఆకలి కావటం లేదు అని చెప్పి అంటారు రాజ్. ఇక కావ్య తను తీసుకువచ్చిన క్యారియర్ని ఓపెన్ చేసేసరికి గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఇక పైకి వెళ్తున్న రాజ్ కిందికి వచ్చేస్తూ ఉంటారు. అబ్బా, గుత్తొంకాయ వాసన ఎంత బాగుందో, ఇటు టమాటా పప్పు, ఇవన్నీ నాకెలా తెలుస్తున్నాయి? ఈ కళావతి చాలా బాగా వంట చేస్తుంది కదా, అందుకే ఈ వాసన నా ముక్కు దాకా వస్తుంది. అసలే స్మెల్ చూస్తే ఆకలి రెట్టింపు అవుతుంది అంటారు, అలా ఉంది నా పరిస్థితి అని చెప్పి పైకి వెళ్తున్నవాడు కిందికి వస్తూ ఉంటారు. ఇక రుద్రాని ధాన్యలక్ష్మి కూడా ఆలోచిస్తూ ఉంటారు. పిన్ని, అత్త ఏంటి ఇక్కడున్నారు, వెళ్ళండి భోజనం చేయండి అని అంటారు. రాజ్, నిజంగానే మాకు ఆకలేస్తుంది, మేము వెళ్తున్నాంలే అని చెప్పి వాళ్ళిద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. నాకు కూడా వస్తుంది అని చెప్పి తను కూడా డైనింగ్ టేబుల్ వద్దకి వస్తారు రాజ్. ఇక అందరూ రాజుని చూస్తారు. చాలు చాలేరా, నువ్వు మా వైపు చూడాల్సిన అవసరం లేదు, అందరం ఆకలిగా ఉన్నాము, మా కోడలు మంచి భోజనం తీసుకొచ్చింది, అందుకే హ్యాపీగా భోజనం చేస్తున్నాము, నువ్వు కూడా చెయ్యి అని అంటారు సుభాష్. ఇక కావ్య తన చేతులతో అందరికీ వంట చేసి హ్యాపీగా వడ్డిస్తూ చూస్తూ ఉంటుంది. ఇక భోజనాలు పూర్తయ్యాక ఇక అందరికీ కాఫీలు తీసుకుని వచ్చి అలాగే రాత్రికి అన్ని చపాతీలు పూరీలు వాళ్ళకి కావాల్సిందంతా చేస్తుంది కావ్య.
అందరూ తన్ని చూస్తూ ఉంటారు. ఈ వంకతో ఈ కావ్య ఇక్కడే ఉండిపోతుందో ఏమో, ఎలాగా అని చెప్పి ఆలోచిస్తుంది రుద్రాని. ఇక కావ్య, అమ్మమ్మగారు, తాతగారు, స్వప్న అందరికీ నేను వంట చేసేసాను, మీరందరూ నైట్ డిన్నర్లో కూడా ఇక అంతా హ్యాపీగా తినచ్చు, తక్కువ మసాలాలు వేశాను, వస్తాను అని అంటుంది. ఆగు కళావతి అని అంటారు రాజ్. దేనికోసం? మీరు కూడా తినండి అని అంటుంది. నేను తింటాను సరే, ఈ ఇంటికి రావాలని నువ్వు తహతహలాడిపోతున్నావని నాకు తెలుసు. మా మమ్మీని మీ ఇంటి దగ్గర పెట్టి ఇక్కడికి వచ్చి వంట చేసి వీళ్ళని కూడా నీ వైపు తిప్పుకుందామని అనుకుంటున్నావేమో, అందుకే నువ్వు చాలా బాగా వంట చేస్తావు. అలాగే నువ్వు రెండు పూట్ల వండిన దానికి నీకు నేను డబ్బులు ఇవ్వకపోతే ఎలా? నువ్వు ఇంటి కోడలిగా ఎవరనుకున్నా నా భార్యవి కాదు నేను అనుకుంటున్నాను, అందుకే ఇదిగో నీకు కావలసిన డబ్బులు అని చెప్పి అంటారు రాజ్. ఒక్కసారిగా తాతగారు నాయనమ్మ షాక్ అవుతారు. ఇక కావ్య దగ్గరికి వస్తుంది. పోనీలేండి, మీరు ఈ డబ్బులైనా ఇచ్చారు, కానీ కొంతమంది ఉంటారు పెళ్లి చేసుకున్నాక కాపురం సంవత్సరం పాటు చేసి నీకు నాకు దూరం, నువ్వు నా భార్యవి కాదని చెప్పి బయటికి పొమ్మంటారు. అలాంటి వ్యక్తుల కంటే ఇప్పుడు నేను చేసిన వంటని తిని డబ్బులు ఇచ్చారు. నిజంగా మీలో ఏ స్వార్థం లేదు. అలాంటి వాళ్ళే స్వార్థంగా ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా కనిపిస్తే నేనేం చేస్తానో నాకు తెలీదు అని అంటుంది. ఓయ్ సెటర్లు వేయొద్దు, రేపటి నుండి నువ్వు టైంకి వచ్చేసే అనగానే, ఏ రోజుకి 1,00,000 రూపాయలు ఇస్తారా ఏంటి వంట చేసినందుకు అని అంటుంది. అంటే వంట చేస్తే 1,00,000 రూపాయలు కావాలా అని అంటారు. ఏ దుగ్గిరాల ఇంటి వారసుడు కదా, CEO కదా, ఏ ఇవ్వలేరా అని అంటుంది. చూడు కళావతి, ఈ ఇంట్లో ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వు. ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయాల్సింది నువ్వే. అంతేగాని ఈ ఇంటికి నువ్వు నా భార్యగా రావాలని నేను కోరుకోవటం లేదు. ఎవరు ఏమనుకున్నా నాకు నువ్వు అవసరం లేదు అని అంటారు. మీకు నేను అవసరం లేకపోయినా ఈ ఇంటికి నా అవసరం ఉంది. అందుకే మీ డబ్బులు మీరు మడిచి బీరువాలో పెట్టుకోండి, ఎందుకంటే మీకే అవసరమవుతాయి. నేను డబ్బు కోసం ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు. ఈ ఇంట్లో ఎంత డబ్బు ఉన్నా మనశ్శాంతి సుఖం లేదు, ఎందుకంటే మీలాంటి వారి వల్లే అని చెప్పి కావ్య ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఇటువైపు కనకం అలాగే అపర్ణాదేవి కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో కావ్య వస్తుంది. ఏంటి అక్కడే ఉండకుండా ఇక్కడికి వచ్చేసావేంటి అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, నేను వాళ్ళకి భోజనం చేయడానికి వెళ్ళాను, అందరూ తృప్తిగా తిన్నారు, ప్రశాంతంగా నిద్రపోతున్నారు అని అంటుంది. అవును, వాళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నా వాడు మాత్రం నిన్ను అనరాని మాటలు అనుంటాడే, నువ్వు చేసిన వంటకి డబ్బులు కూడా ఇచ్చుంటాడే అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, మీకెలా తెలుసు అనగానే, ఎందుకు తెలీదు కళావతి, నువ్వు ఇంటికి నీరసంగా వచ్చినప్పుడే నాకు అర్థమైంది. చూడవే, ఒకటి మాత్రం చెప్తాను, నీ అంత మంచితనం నా కొడుకు దగ్గర పనికిరాదు. ఒకటి మాత్రం నిజం, నీలాంటి కోడల్ని నేను ఎప్పటికీ పోగొట్టుకోలేను. నువ్వు రేపొద్దున నాతో పాటు మా ఇంటికి వస్తున్నావు, లేకపోతే నేను ఇక్కడి నుండి నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య గారు అలా అంటారేంటి అనగానే, చూడు కావ్య, ఒకటి మాత్రం నిజం, ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికైనా దుగ్గిరాల ఇంటి కోడలివి నువ్వే. వాడు అర్థం చేసుకునేటప్పుడు అర్థం చేసుకుంటాడు, కానీ నిన్ను ఇక్కడే ఉంచి మేము ఇంకా నిన్ను అవమానపరచలేము. కనుక నీ కూతురు నీ మాట వినదు, అలాగే మీ ఆయన మాట వినదు, ఈ అత్త మాట కూడా వినకూడదు అనుకుంటే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను. తన పుట్టింట్లో తను, నా పుట్టింట్లో నేను ఉంటాము. అప్పుడు కానీ నా కొడుక్కి బుద్ధి రాదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య అంటుంది, అత్తయ్య నేను మీతో పాటే వస్తాను, ఎందుకంటే ఆ కుటుంబం బాగోగులు నాకు కావాలి అని అంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. ఇక శృతి కావ్యకి ఫోన్ చేసి ఇక రాజ్ తను వేసిన డిజైన్స్ని ఆభరణాలుగా తయారు ఒక రహస్య ప్లేస్లో చేయిస్తున్నాడని, అవి అనామిక దొంగతనం చెయ్యాలని చూస్తుందని, అవి రాజ్కి తెలియకుండా అదంతా జరుగుతుంది మేడం, మీరు లేకపోయేసరికి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని ఖచ్చితంగా పాతాళానికి తొక్కాలనుకుంటుంది అనామిక. మా పిఏ తను ఫోన్లో మాట్లాడుకోవడం నేను విన్నాను. ఆ ఆభరణాలు రహస్యంగా తయారు చేసే ప్లేసు రాజ్ సారి మాత్రమే తెలుసు. ఇప్పుడు పిఏకి కూడా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆయన అనామిక మనిషి. ఇప్పుడు ఆభరణాలు తారుమారు చేస్తే మన సంస్థ కుప్పకూలుతుంది. ఇది మీకు చెప్తున్నాను, రాజ్ సార్కి చెప్పినా నమ్మరు అని అంటుంది. తప్పకుండా తప్పకుండా ఈ విషయం నాకు చెప్పినందుకు చాలా thanks శృతి, నేను ఆ విషయంలో ముందుకు వెళ్తాను, నువ్వు టెన్షన్ పడద్దు అని అంటుంది కావ్య. ఇంతలో ఇక అపర్ణాదేవి అంటుంది, ఫోన్ ఎవరు చేశారు అని అంటుంది.
అత్తయ్య గారు ఎవరు చేశారు అన్నది పక్కన పెట్టండి, నేను దుగ్గిరాల ఇంటికి వస్తాను మీకోసం, అలాగే అమ్మమ్మ గారి వంశం కోసం, అమ్మమ్మ గారిపై ప్రేమ కోసం, తాతగారు అమ్మమ్మగారు నాపై ఉంచిన నమ్మకం కోసం నేను వస్తాను అని అంటుంది. ఇక కనకం కృష్ణమూర్తి హ్యాపీగా ఫీల్ అవుతారు కావ్య తీసుకున్న నిర్ణయానికి. కానీ కావ్య అనుకుంటుంది, ఆయన నా మీద పంతంతో అటువైపు ఎవరిని నమ్మాలో నమ్మకూడదో అని ఆలోచిస్తున్నారు. కానీ ఆ అనామిక ఈసారి గట్టి దెబ్బ కొట్టాలనుకుంటుంది. ఇప్పుడు నా సంసారం గురించి ఆలోచించను. గుడి విషయంలో ఆభరణాలు దొంగతనం జరిగితే ఎప్పటికీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని ఏ సంస్థ నమ్మదు. ఖచ్చితంగా ఇక పరువు 100 సంవత్సరాలు అడుగుపెట్టిన సంస్థ పరువు పోతుంది. ఇప్పుడు ఇవన్నీ అత్తయ్య గారికి మామయ్య గారికి ఆయనకి చెప్పినా బాధపడతారు, టెన్షన్ పడతారు. దీన్ని ముందుగానే గుర్తించాను కాబట్టి ఖచ్చితంగా నేను రహస్యంగా అక్కడికి వెళ్ళి ఆభరణాలని తారుమారు చేయాలి, ఇదంతా సీక్రెట్గా జరగాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇక అపర్ణాదేవితో కావ్య దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది. ఇక కావ్య అపర్ణాదేవి దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడతారు. ఇక అందరూ హాల్లోకి వచ్చి, ఏంటొదినా నీ కోడలు వంట మనిషిగా చేరింది, నువ్విప్పుడు వచ్చేసావు కదా అని అంటుంది రుద్రాణి. ఇంతలో రాజ్, మమ్మీ నాకు ఆఫీస్లో చాలా పనులున్నాయి, కళావతిని వంట మనిషిగా పెట్టుకున్నాను అనగానే రాజ్, ఇప్పుడు నేను నీతో మాట్లాడాలని అనుకోవటం లేదు, కానీ నా కోడలు శాశ్వతంగా తన పుట్టింటి నుండి అత్తింటికి వచ్చింది, నువ్వు వెళ్ళి ఆఫీస్ పనులు చేసుకో అని అంటుంది అపర్ణాదేవి. రాజ్ కళావతి వైపు చూస్తూ వెళ్ళిపోతారు. కావ్య మాత్రం, అత్తయ్య నేను ఒక చిన్న పని చేసుకుని వస్తాను అని అంటుంది. సరే వెళ్ళు అని అంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య రహస్యంగా తయారు చేయించిన ఆభరణాల దగ్గరికి వస్తుంది. ఇక తను దుగ్గిరాల ఇంటి కోడలు కాబట్టి జరిగిన విషయమంతా చెప్తుంది. ఓ అలాగా, అలా అయితే ఖచ్చితంగా ఆభరణాలని మార్చేద్దాం మేడం, ఎందుకంటే దేవుడి విషయంలో ఇలాంటివి జరిగితే జన్మ జన్మ పాపాలు చుట్టుకుంటాయి, అందుకే మీరు చెప్పినట్టే చేస్తాము, అసలైన గుడికి కరెక్ట్ టైంకి ఆభరణాలు వెళ్ళేటట్టు చేస్తాము, ఈ విషయం ఎవరికీ చెప్పము, రాజ్ సార్ని మోసం చేయాలనుకుంటున్నారు, సంస్థని మోసం చేయాలనుకుంటున్నారు అని చెప్పి అంటారు. ఇక డూప్లికేట్ నగలని పిఏకి ఇవ్వమని చెప్తుంది కావ్య. ఇక కావ్య ఆ పనంతా చేసుకొని తిరిగి అత్తింటికి వచ్చేస్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. గుడి ఓపెనింగ్ రోజు ఇక జగదీష్ చంద్రప్రసాద్ గారు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వాళ్ళు చేయించిన ఆభరణాల కోసం ఇక వాళ్ళ ఊర్లో గొప్పగా ప్రచారం చేస్తూ గుడి అలాగే ఇటువైపు ధ్వజస్తంభం అన్నీ కొత్తగా ఇక ప్రారంభించడంతో వాళ్ళ ఊరంతా సందడిగా ఉంటుంది. మీడియా మొత్తం ఆ గుడి దగ్గరే ఉంటారు. ఇక ఆభరణాలు దేవుడి సమక్షంలోనే ఓపెన్ చేసి దేవుడికి అలంకరించాలని చెప్పి అందరూ ఎదురు చూస్తారు. నా ఫ్రెండ్ అయిన దుగ్గిరాల కుటుంబంలో దుగ్గిరాల సీతారామయ్య గారు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ సంస్థకి ఏకైక CEO అయినప్పటి నుండి నాకు ఫ్రెండ్. ఇప్పుడు వాళ్ళ తరపు నుండి ఈ గుడికి ఆభరణాలు వస్తున్నాయి, మనందరం వాళ్ళని welcome చెయ్యాలి అని చెప్పి ఇక జగదీష్ చంద్రప్రసాద్ గారు వాళ్ళ ఊళ్ళో హడావుడి చేస్తూ ఉంటారు. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక ఆ గుడికి ఆభరణాలతో బయలుదేరాలని చక్కగా పట్టు వస్త్రాలు కట్టుకొని ఇక అందరూ బయలుదేరి వెళ్ళబోతూ ఉంటారు. ఇటువైపు అనామిక రుద్రాని మాత్రం వాళ్ళ వేసిన ప్లాన్లో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ సర్వనాశనం అవుతుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అనామికకి ఇక దొంగ నగలు అంటే ఆభరణాలని పిఏ ఇవ్వడంతో ఇక సామంత్కి చెప్తూ ఉంటుంది. చూడు సామంత్, నన్ను నువ్వు ఇంటి నుండి వెళ్ళమన్నావు, ఇప్పుడు అసలైన ఆభరణాలు నా దగ్గర ఉన్నాయి. గుడిలో వాళ్ళ నకిలీ ఆభరణాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అందరి ముందుకి నేను వస్తాను. మీడియాలో వాళ్ళు చేసిన పన్నంతా బయటపెట్టి అసలైన ఆభరణాలని గుడికి చేరుస్తాను. అప్పుడు సంస్థ నేలబారుతుంది, మనం పైకి వెళ్తాము. ఇక ఎప్పటికీ కోలుకోలేని దెబ్బ. ఇదిగో ఆభరణాలు అనగానే నిజంగా నీ చేతికి ఎంత దగ్గరగా వచ్చేశాయి. నిజంగా గుడిలో దేవుడే చూడాలని రూల్ ఉంటుంది, కానీ దేవత కంటే ఎక్కువగా నువ్వే చూసేశావు అని అంటారు సామంత్. మరి అనామికని నువ్వు నమ్మాలి, ఇకపై నన్ను అనుమానిస్తే నేను శాశ్వతంగా నీకు దూరం అవుతాను అని అంటుంది అనామిక. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా జగదీష్ చంద్రప్రసాద్ గారు ఊరికి రీచ్ అవుతారు. ఇక మంగళ వాయిద్యాలతో ఆభరణాలని ఇక అందరూ ఇక ఓపెన్ చేయకుండా ఊరేగిస్తూ నలుమూలల నుండి జనాలు తరలి వస్తూ ఉంటారు ఆ గుడికి. ఇక దుగ్గిరాల కుటుంబం మొత్తం వచ్చేసరికి జగత్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఆహ్వానిస్తారు. ఇక గుడిలో స్వామివారి పునఃప్రతిష్ఠ, ధ్వజస్తంభం అన్నీ చక్కగా జరుగుతూ ఉంటాయి. ఆభరణాలు కూడా ఓపెన్ చేసి దేవుడు ముందు ఉంచేసరికి అనామిక అలాగే సామంత్ అక్కడికి చేరుకుంటారు. ఆగండి, తరతరాలుగా 100 సంవత్సరాలు వేడుక చేసుకున్న ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ గుడి ఆభరణాల్లో మోసం చేస్తుందని ఎవ్వరికీ తెలియకుండా పోతుంది. ఇదిగోండి, స్వచ్ఛమైన 24 గోల్డ్తో ఆభరణాలు నేను చేయించాను, వీళ్ళు డూప్లికేట్ ఆభరణాలు చేయించారు. ఇలాగే అందరినీ నమ్మించి ఈ సంస్థ పైకి వచ్చింది అని చెప్పి ఈ అనామిక అందరి ముందు మాట్లాడుతూ ఉంటుంది. మీడియా ఒక్కసారిగా చుట్టుముట్టుతారు. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. జగదీష్ చంద్రప్రసాద్ గారికి ఊరంతా ఒక్కసారిగా కోపంతో చూస్తూ ఉంటుంది. ఏంటి సీతారామయ్య, నువ్వు చేసిన పని, నీ సంస్థ చేసిన పని ఇదా? ఆ అమ్మాయి మీ దొంగ ఆభరణాలు అంటుంది, గుడికి మీరు ఇలా దొంగ ఆభరణాలు ఇస్తారా అని అంటారు. ఇంతలో కావ్య అనామిక దగ్గరికి వస్తుంది. అనామిక చెంపలు రెండు పగలగొడుతుంది. ఇలాంటి ఆడది ఏదైనా చేస్తుందని ముందుగానే గ్రహించాను అని చెప్పి తను ఇక బంగారు ఆభరణాల దగ్గరికి వెళ్ళి రహస్యంగా వీడియో షూట్ చేసింది మొత్తం, ఇక అతను మాట్లాడిన మాటలు మొత్తం, ఇటువైపు పిఏ అలాగే అనామిక దొంగతనంగా మాట్లాడిన మాటలన్నీ శృతి వీడియో రూపంలో చేయడం, ఇవన్నీ అందరి ముందు బయట పెడుతుంది కావ్య. ఒక్కసారిగా ఊరి జనాలు దుగ్గిరాల ఫ్యామిలీ రాజ్ షాక్ అవుతారు. ఇక సామంత్ని అక్కడున్న పోలీసులు అరెస్టు చేస్తూ తీసుకుని వెళ్తారు. చూడండి, ఇలా ఈ అనామిక మాటలు విని మీ సంస్థ దొంగతనం చేసి దుగ్గిరాల ఫ్యామిలీని పరువు నష్టపు కింద తీసి ఒక దేవుడికి అన్యాయం చేయాలనుకున్నారు, అందుకే మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని చెప్పి సామంతిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. ఇక గుడిలో అత్యంత ముఖ్యమైన ఘట్టం అమ్మ స్వామివారికి ఆభరణాలు. ఇక ఆభరణాలన్నీ ఒక్కొక్కటిగా స్వామివారి ముందు ఉంచుతారు కావ్య, రాజ్. అంగరంగ వైభవంగా ఆ ఆభరణాలంతా ఊరు ఊరంతా చూస్తూ తరిస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.